కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, నిత్యం శ్రమిస్తూ ఉన్నాము. రోజు రోడ్ల మీద నుంచొని పర్యవేక్షిస్తూ ఉన్నాము, సమస్యల మీద దృష్టి పెట్టాము. దాంట్లో భాగంగానే మరి ఈరోజు చాలా తక్కువగా ఉన్న ఈ ఆటోస్ రిపేర్ కానివ్వండి, లేదంటే ఈ పుష్ కార్ట్స్ కానివ్వండి, ట్రాక్టర్స్, ఈ కాంపాక్ట్ బిన్స్ ఇవన్నీ కూడా ఈరోజు అదనంగా పర్చేస్ చేసి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కార్మికులు అనుభవిస్తున్న ఇబ్బందుల్ని కేంద్ర మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించి వారి పిఎఫ్లు, ఈఎస్ఐలు వాటన్నిటి గురించి కూడా సమీక్ష సమావేశం జరిపి వారి సాధక బాధకాలను చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాటి విధంగానే మేము ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో ఫస్ట్ స్టెప్గా మేము ఈరోజు ఏ హామీ అయితే ఇచ్చామో కమిషనర్ గారు ఒక డెడ్ లైన్ ఇచ్చారు. ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ పుష్ కార్ట్స్ ఇవన్నీ కూడా మేము అవైలబిలిటీలోకి తీసుకొస్తామన్నారు. ఆయన మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు వంద పుష్ కార్ట్స్ని, అదేవిధంగా ఎనిమిది వందల బిన్స్ని, కాంపాక్ట్ బిన్స్ ఒక ముప్పై, అదేవిధంగా ఈ ఆటోస్ని ఒక ముప్పైని ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఫేజ్డ్ మేనర్లో ప్రతి అంశం మీద దృష్టి పెట్టి రానున్న రోజుల్లో గుంటూరు కార్పొరేషన్ బ్యూటిఫికేషన్ మీద దృష్టి పెడతాము. Hundred percent clean, green and healthy కార్పొరేషన్గా గుంటూరు corporation మేము అందరం కలిసి చేయబోతున్నాం.